హలో ఫ్రెండ్స్, అఖండ 2 ఈ పాటికి బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే థియేటర్లో జై బాలయ్య జై జై బాలయ్య అని అరవాల్సిన సమయంలో అఖండ 2 సినిమా వాయిదా పడిపోవడం బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే అఖండ 2 అంటే థియేటర్స్లో బాక్సులు పగిలిపోవాల్సిందే. సినిమా ఎలాగున్నా పర్లేదు, ఆ మ్యూజిక్ కానీ ఆ సౌండ్ సిస్టమ్కి కానీ బాక్సులు పగిలిపోవాల్సిందే. ఇలాంటి టైంలో అఖండ 2 సినిమా రిలీజ్ అవ్వకుండా వాయిదా పడుతుంది అంటే బాలకృష్ణ ఫ్యాన్స్కి నిరాశ, అంటే బ్యాడ్ న్యూస్ కాక ఇంకేముందండి. ఇక్కడ అసలు మ్యాటర్లోకి వెళ్తే 14 రీల్స్ సంస్థ ఈ సినిమాని అయితే నిర్మిస్తుంది. ఇక్కడ 14 రీల్స్ సంస్థ చేసిన తప్పేంద్రా అంటే యూరోస్ ఇంటర్నేషనల్ దానికి పాత పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టాల్సిన డబ్బులు 28 కోట్లు యూరోస్కి అయితే ఈ 14 రీల్స్ సంస్థ చెల్లించలేదు. అందుకని వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్ళి మద్రాస్ హైకోర్టులో అయితే పిటిషన్ వేశారు. అందువల్లనే సినిమా అయితే వాయిదా పడింది. ఈ ఇష్యూ రిజాల్వ్ చేయడానికి 14 రీల్స్ సంస్థ అయితే ముందుకు వచ్చింది. కానీ ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది ఏంది అనేది మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో చివరగా ఈ అఖండ 2 సినిమాని చూడాలి అని ఎంతమంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.